పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది డిసెంబర్ ముప్పైన తమిళనాడులోని తిరుచూర్ గ్రామంలో వెంకటరామన్ జన్మించాడు. ఆయన తండ్రి సుందర అయ్యార్, తల్లి అలగమ్మాళ్. బాల్యంలో వెంకటరాముడు సాధారణ బాలుడిలా ఆటల్లో మునిగిపోయేవాడు. అతని కళ్ళల్లో ఎప్పుడో ఓసారి లోతైన దివ్యజ్యోతి మెరుస్తుండేది. వెంకటరాముడు మదురైలో చదువుకుంటున్నా చదువుపై ఎక్కువ ఆసక్తి చూపేవాడు కాదు. ఒకరోజు అకస్మాత్తుగా మరణ భయం అతన్ని పట్టుకుంది. శరీరం చస్తే నేను ఎవరు అని ప్రశ్నించుకున్నాడు. అతను లోపలికి మునిగాడు. శరీరం కాదు, మనసు కాదు, నిజమైన నేను అమృత స్వరూపమైన ఆత్మనే అని గ్రహించాడు. ఆ అనుభవం తరువాత ఆయనలో పెద్ద మార్పు వచ్చింది. చదువు, స్నేహితులు, ఆటలు ఏవీ ఆయనను ఆకట్టుకోలేదు. అరుణాచలం అనే పవిత్ర పర్వతం గురించి విన్న వెంటనే ఆయన హృదయం ఆనందంతో నిండిపోయింది. తన కుటుంబానికి చెప్పకుండా కొన్ని రూపాయలతో ఇంటిని విడిచి అరుణాచలానికి బయలుదేరాడు. తిరువన్నామలై చేరుకుని అరుణేశ్వరుని సన్నిధిలో ఇదే నా తండ్రి అని శరణాగతి పొందాడు. అరుణాచలంలోని గుహల్లో లోతైన ధ్యానంలో మునిగిపోయాడు. భోజనం, దుస్తులు, శరీరం ఏదీ పట్టించుకోలేదు. ఆయన మౌనం, ఆయన దివ్యకాంతి ప్రజలను ఆకర్షించింది. భక్తులు ఆయన చుట్టూ చేరసాగారు. ఆయన బోధ మౌనం, లేకపోతే ఒకే ఒక మాట: ఆత్మవిచారం చేయండి, ఎప్పుడూ అడగండి నేను ఎవరు అని. పంతొమ్మిది వందల ఇరవైలలో భక్తులు అరుణాచల పాదాల వద్ద రమణాశ్రమాన్ని నిర్మించారు. అక్కడ మహర్షి అందరినీ సమానంగా స్వీకరించారు. మహర్షి అందరికన్ అందరంటే సమానమైన ప్రేమ. పేదవాడైనా, విదేశీయుడైనా, జంతువైనా ఆయన దయ ఒకటే. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆయనకు క్యాన్సర్ వ్యాధి వచ్చింది. అయినా ఆయన శాంతితో భక్తులను ఆశీర్వదించసాగారు. పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ పద్నాలుగున ఆయన మహాసమాధి పొందారు. ఆ క్షణంలో అరుణాచలంపై ఒక దివ్యజ్యోతి ప్రసరించింది. ఈ రోజు వరకు రమణ మహర్షి ఆత్మస్వరూపం భక్తుల హృదయాలలో వెలుగుతోంది.